హాయ్, ఏంటి ఈ ఇల్లు, ఏంటి ఎవరు వీళ్ళు అనుకుంటున్నారా? మీ మోహన మదిలోనేనండి, కానీ ఇది శైలజ మదిలో. అంటే ఇది నేను పుట్టి పెరిగిన ఇల్లు అన్నమాట. సో మేము ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇంకొక వన్ మంత్ కూడా ఇక్కడే ఇక్కడే ఉంటాము. సో ఇక్కడ ఎందుకు ఉంటున్నామో ఏంటో ఈ వీడియో అన్నమాట. అక్కడే ఉంటది, చెక్ చేసుకోండి శైలజ నిలయం అని. ఎంతసేపు welcome to Mohan మదిలో కాదు, ఇది ఇప్పుడు నా అడ్డా శైలజ మదిలో. యో. ఇవన్నీ నా డ్యాన్స్ మొమెంటోస్ అండి, Kuchipudi dance mementos, storage place. ఇంకా చాలా మొమెంటోస్ వచ్చాయి, అవన్నీ గోను సంచుల్లో కట్టి అటక మీద పెట్టేశాము. సో నేను ఈ ప్రొఫెషన్లో థర్టీ టూ ఇయర్స్ నుంచి ఉన్నాను కూచిపూడి డ్యాన్స్. ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. పండగ సెలబ్రేట్ చేసుకుందామని రమ్మన్నారు. సో ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాము. నేను పుట్టి పెరిగింది ఇదే హౌస్లో. నాకు మా తమ్ముడికి చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఇంటితోటి. ఇన్ఫ్యాక్ట్ అషిరా కూడా ఫస్ట్ పుట్టిన వెంటనే అమ్మమ్మ గారి ఇంటికి వస్తుంది కాబట్టి తనకు కూడా చాలా మెమరీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడికి రావాలంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఇంతకీ పండగకని వచ్చాము, కాకపోతే అన్ఫార్చునేట్లీ పండగ సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. భోగి రోజు పొద్దున్నే మమ్మీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంకా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళటము, స్టంట్ వేయటము, ఇవన్నీ జరిగిపోయాయి చాలా ఫాస్ట్గా. లక్కీలీ మేము ఇక్కడ ఉండటం చాలా అదృష్టం అనుకోవాలండి, లేకపోతే డిలే అయిపోయేది చాలా. ఎందుకంటే మమ్మీ అంత త్వరగా చెప్పదన్నమాట ఇలాగ పెయిన్ ఉంది అలా అని. ఎంతసేపు ఓర్చుకుందాము తగ్గిపోతుందిలే అనే అనుకుంటుంది. లక్కీగా మేము ఉండటము, తను అనీజీగా ఉంది అని అన్న వెంటనే తమ్ముడిని అడగటము, మా తమ్ముడు డాక్టర్ అనమాట. సో ఇమీడియట్గా తనకు కాల్ చేసి వెంటనే తీసుకొచ్చేసేమన్నాడు హాస్పిటల్కి. తీరా అక్కడ చూసేసరికి తనకి ఈసీ అప్పటికే మిడ్ నైటే స్ట్రోక్ వచ్చిందంట, మ్యాసివ్ స్ట్రోక్ వచ్చింది చాలా. తనకి తెలియలేదన్నమాట, ఎంతసేపు గ్యాస్ పెయిన్ అని అనుకుంది. అదే అందరికీ చెప్తున్నాను, ఇది చాలామంది గ్యాస్ పెయిన్ అని అనుకుని అవాయిడ్ చేస్తున్నారు. బట్ అది స్ట్రోక్ స్ట్రోక్ వచ్చినట్టు, హార్ట్లో పెయిన్ వచ్చినట్టు అని తెలియట్లేదు. తను పాపం నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి సఫర్ అవుతుంది పెయిన్ తోటి. ఎంతసేపు గ్యాస్ ఫామ్ అయినట్టుంది అలానే అనుకుంటుంది. మేము కూడా తమ్ముడు ఫస్ట్ ఇనిషియల్గా పాన్ ఫార్టీ ట్యాబ్లెట్ వేయండి, తర్వాత ఈసీజీ తీయించండి అనేసరికి ఆ ఈసీజీలో తనకు అప్పటికే స్ట్రోక్ వచ్చింది తెలిసిపోయింది అనమాట డాక్టర్స్కి. ఇమీడియట్గా ఎమర్జెన్సీ కేర్ తీసుకెళ్ళి ట్వంటీ మినిట్స్లో మొత్తం ప్రాసెస్ చేసేసారు.
సో లక్కీలీ మమ్మీ ఇప్పుడు మెల్లగా రికవర్ అవుతున్నారు. అందుకని నేను ఇక్కడే ఉండి చూసుకుంటున్నాను అనమాట. కంప్లీట్గా ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం టెంపరర్లీ, నేను మోహన్ అషీరా. అషిరా ఇక్కడ నుంచే స్కూల్కి కూడా వెళ్తుందనమాట. సో మొత్తానికి పండగ అలా జరిగిపోయింది. పండగ సంగతి వదిలేసేయండి, మా మమ్మీ సేఫ్గా మళ్ళీ ఇంటికి వచ్చారు, మెల్లగా రికవర్ అవుతున్నారు. నేను దగ్గర ఉండి చూసుకుంటున్నాను.
న్యూస్లన్నీ వింటే వింటుంటేనే చాలా భయం వేస్తుంది. మొన్న మా కొలీగ్ ఫోన్ చేసి వాళ్ళ పిల్లోడు maybe some six seventh class, so ఆ అబ్బాయికి టైప్ వన్ డయాబెటిక్ డిక్లేర్ చేశారంట. అయ్యా పాపం డైలీ త్రీ టైమ్స్ ఇన్సులిన్స్ తీసుకోవాలంట. ట్యాబ్లెట్స్తో క్యూర్ అయ్యేది కాదు, దానికి క్యూర్ లేదు ప్రస్తుతానికి. So life long daily three time insulin తీసుకోవాలంట. సో ఇలాంటివన్నీ వింటుంటే చాలా బాధగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకనే మేము ఆ కోవిడ్ టైంలో అంతలాగా కష్టపడి సిటీకి నలుమూలలా తిరిగి ఒక ఫామ్ ఉండాలి, మన ప్రైవేట్ స్పేస్, కొద్దిగా ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి పొల్యూషన్ ఎంతలాగా ఉంటుందో. పొల్యూషను, మనం తినే కూరగాయలు, పళ్ళు అన్నీ కల్తీయే అండి. తాగే పాలు కానివ్వండి, అంతా కల్తీయే. సో వీటన్నిటికీ దూరంగా ఒక సొల్యూషన్ తెచ్చుకోవాలనే మేము ఆ ప్రయత్నం చేసింది. బడ్జెట్ లేకపోయినా కూడా ఇల్లు మార్టిగేజ్ చేసి మరి మేము ఆ రిస్క్ తీసుకున్నాము. ఉండే రెండు రోజులైనా అక్కడ శనివారం ఆదివారం ఖచ్చితంగా వెళ్తాం కాబట్టి ఆ రెండు రోజులైనా ఫ్రెష్గా ఎయిర్ పీల్చుకుందాము. అసలు ఆ డిఫరెన్స్ తెలిసిపోతుందండి, అక్కడే వచ్చే ఎయిర్ బ్రీత్ చేస్తేనే తెలిసిపోతుంది. అండ్ ఎటువంటి కెమికల్స్ లేని, ఎటువంటి ఫర్టిలైజర్స్ వేయకుండా కూరగాయలు పండించుకుని తింటుంటే అసలు సగం రోగాలు అనేవి అక్కడే మాయమైపోతాయండి. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం వీటిని. ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ అన్నీ సగము ఇలానే కంట్రోల్, మనం తినే ఫుడ్ హ్యాబిట్స్లోనే మొత్తం మేజర్ ప్రాబ్లం అనమాట. సో హాఫ్ అక్కడే మాయమైపోతాయి కాబట్టి everyone should be careful about it. So సాధ్యమైనంత వరకు మీరు కూడా చిన్నగా మీకు టెర్రస్ ఉంటే టెర్రస్ గార్డెనింగ్ చేసుకోండి, మంచిగా కూరగాయలు ఆకుకూరలు పండించుకోండి. వీలైతే ఒక చిన్న స్థలంలో కూడా పెంచుకోండి, ఇండిపెండెంట్ హౌస్ ఉన్నా లేదా ఎక్కడైనా బయట అవుట్స్కట్స్లో మాలాగా ప్లేస్ తీసుకుని చెయ్యండి. ఇలాంటివన్నీ అరికట్టచ్చండి. సగం ఈ ఈ పొల్యూషను, ఈ కూరగాయలు, ఈ అంత కల్తీ వల్లే మనకు వచ్చేది. సో మీరు కూడా చిన్నగా అయినా అలా ఆరోగ్యకరమైన ఫుడ్, ఈ ప్యాక్డ్ ఫుడ్, ఈ junk food, instant food, Chinese అని అవన్నీ, సో ఇవన్నీనే మెయిన్ రీజన్ ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్కి. వీటన్నిటికీ దూరంగా ఉండి స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ స్వచ్ఛమైన కూరగాయలు తింటూ అలవాటు మీరు డెవలప్ చేసుకోగలిగితే ఇవన్నీ ఇవి ఇలాంటి డిసీజెస్ అన్నిటికీ దూరంగా ఉండొచ్చు. ఇదొక జర్నీ అండి. హ్యాబిట్స్ అనేవి ఒక్క రోజులో కానీ ఒక నెలలో కానీ మారేవి కాదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అలవాటు జంక్ కానివ్వండి, చైనీస్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ అలవాటు అయిపోయినాయి ఎప్పటి నుంచి, ఎన్నో ఏళ్ళ నుంచి. సో మేమేమి డిఫరెంట్ కాదు, మేము కూడా సేమ్ అదే లైఫ్ స్టైలు, సరిగా పడుకోకుండా రాత్రిళ్ళ మేలుకొని జంక్ అని తిరుగుళ్ళని ఇవన్నీ చేసిన వాళ్ళమే. అయితే మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతున్నాం, మెల్లమెల్లగా చేంజ్ చేసుకుంటున్నాము. ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, స్లీప్ టైం టు టైం పడుకుని లేగటం కానివ్వండి, ఇవన్నీ హ్యాబిట్స్ అనేది మెల్లమెల్లగా చేంజ్ చేస్తున్నాం. సో అలాగే మీరు కూడా మొత్తం ఒకటేసారి చేంజ్ చేసుకోకుండా చిన్న చిన్న స్టెప్స్ వేయండి, ఒక స్కెడ్యూల్ రాసుకోండి. వీక్లీ ఒకసారి ఎక్సెప్షనల్ ఫుడ్ తినండి. మీకు తినాలనిపించే ఫుడ్ ఒకటేసారి వదిలేకుండా వీక్లీ ఒకరోజు తిని మిగతా ఆరు రోజులు కొద్దిగా కంట్రోల్డ్గా ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానివ్వండి, మంచి ఫ్రూట్స్ తినటం కానివ్వండి చేయండి. సో ఈ చిన్న చేంజెస్ అనేది ఒక రోజులో అవ్వదు. Over a period of time you will see the difference. So ఇది అందరూ చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలంటే చేయక తప్పదండి. ఇదండి అసలు జరిగింది. ఆరోగ్య పరిస్థితుల వల్ల వీడియోలు పెడతాం కుదరతలేదు. చాలామంది కమెంట్స్ రూపంలో అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, అంత బాగానే ఉందా, ఎందుకు వీడియోలు రావట్లేదని. సో జరిగింది ఇదనమాట. అందుకనే వీడియోలు రెగ్యులర్గా పెట్టలేకపోతున్నందుకు మీరు ఎక్స్క్యూజ్ చేయాలి. పొలంకి వెళ్తాం కూడా తక్కువే, శైలు అసలు రావట్లేదు. ఇక్కడ అమ్మ వాళ్ళ అమ్మగారిని చూసుకోవాలని పొలంకి రావట్లేదు అనమాట. నేను వెళ్ళినా కూడా ఏదో ఒకటి రెండు గంటల్లో పని చూసుకుని వచ్చేస్తాను తప్పితే అక్కడ టైం స్పెండ్ కూడా చేయట్లేదు. అయితే చాలా మార్పులు చేర్పులు చేస్తున్నాం పొలంలో, అంటే అప్గ్రేడ్ చేస్తున్నాం మనం, కొన్ని కొత్తగా ఎక్స్పెరిమెంట్స్ లాగా ట్రై చేస్తున్నాము. అవేంటో నెక్స్ట్ వీడియోలో మీరు చూడండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Please take care of your health and also enjoy your garden.